జాకిర్ మాస్టర్ మరియు అదేవిధంగా మొహమ్మద్ గౌస్ మాస్టర్ ఆర్గనైజర్ గా వీళ్ళిద్దరు ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు. జాకిర్ మాస్టర్, గౌస్ మాస్టర్ కి బిగ్ క్లాప్స్ కొట్టాలని కోరుతున్నాను.
జడ్చర్ల పట్టణంలో స్టేట్ లెవెల్ కరాటే టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. గౌస్, ఇలియా, జాకీర్ ముగ్గురు కలిసి ప్రతి మూడు నెలలకు, ఆరు నెలలకు ఒక state level, national level tournaments కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. నిష్ణాతులుగా రూపొందించడం జరుగుతూ ఉంది. మరి కరాటే అనేది ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ క్రియేట్ చేస్తుంది, క్రమశిక్షణ వస్తుంది. దాంతోపాటు మరి చదువులో కూడా రాణింపు చేయడానికి అవకాశం ఉంటుంది. గుల్బర్గలో గుల్బర్గలో చదివేటప్పుడు అక్కడ కరాటే ప్రాక్టీస్ చేయడం జరిగింది. మరి అందుకే కొంత కాన్ఫిడెన్స్ ఉంది, ఎవడన్నా వస్తే మూసి పెట్టుకుంటే. మరి ఇక్కడ వచ్చిన విద్యార్థులందరూ కూడా మనస్ఫూర్తి అభినందన తెలియజేస్తాను. వాళ్ళ పేరెంట్స్ కూడా అభినందన తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళ పిల్లలను ఈ మార్షల్ ఆర్ట్స్ నేర్పిస్తున్నందుకు, దీనికి అవకాశం కల్పిస్తున్నందుకు, అట్లాగే మాస్టర్స్ అందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్న అందరికీ ప్రతి ఒక్కరికి అంత అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
Good good. Next first place Divansh, Divansh first place. కాబట్టి.